సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అరవై రెండవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని వివరించి ఓట్లు అభ్యర్థించారు. సీఎం జగన్ మళ్లీ సీఎం అయితే నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రతి లబ్ధిదారునికి పథకాన్ని అందించిన ఘనత జగన్ సొంతమన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డివిజన్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రజలందరూ కూడా జగనన్నే గెలిపిస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని దీవిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలకి నచ్చిన పాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అరవై ఒకటో బూతు మరియు అదేవిధంగా ప్రకాష్ నగరు, మరి ఆంధ్ర బ్యాంక్ బ్యాక్ సైడు మరి ఏరియాలు తిరగడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా మీకే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం, అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఎమ్మెల్యేగా చేసుకుంటాం, అదేవిధంగా కేశినేని నాని గారిని ఎంపీగా చేసుకుంటాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే చెప్పిందే చేస్తాడు, చెప్పకుండా కూడా చేస్తాడు అనే నమ్మకం చాలా కలిగించాడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మేనిఫెస్టోలో ఎన్నో పథకాలు పెట్టాడు, ఒక పథకం కూడా నెరవేర్చిన హామీ నెరవేర్చిన పాపన పోలేదు.
నమస్కారం, నా పేరు మస్తాన్, అరవై రెండో డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మా అరవై రెండో డివిజన్కి పర్యటనకు వచ్చారు. ప్రతి గడప ఇది రెండోసారిగా గడప గడపకెళ్ళి ఆయన ఏంటి సమస్యలు కనుక్కుంది కాక వాళ్ళ హామీలని వాళ్ళని కలిసి మమేకమే అవుతున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఒకటే, అరవై రెండో డివిజన్ కాదు సెంట్రల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి అందరూ కంకణం కట్టుకున్నారు.